మొన్న ప్రభుత్వం పోయిన తర్వాత కూడా వారి ఇంట్లో ఉన్నారు, కొంచెం ఆరోగ్యంగా లేదు, వారి కుమార్తె ఆరోగ్యం కొంత దెబ్బతిన్నది, మేడం గారి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది వచ్చింది. అయినా ఆలోచిస్తూనే ఉంటాడు, ఏదో జరగాలి సమాజం కోసం. ఫోన్ చేస్తూ ఉంటాడు. చాలామంది పాపం విదేశాల్లో ఉన్నారు, వాళ్ళకి సెకండ్ ఇన్స్టాల్మెంట్ రావడం లేదు. పేద బ్రాహ్మణులందరూ కూడా brahminparishath ద్వారా అప్పుడు పంపాము, కొంచెం మాట్లాడండి, అసెంబ్లీలో మాట్లాడండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, లేఖ రాయండి అని అట్లా ఇంకా సమాజంకి ఏదో చెయ్యాలి అనేటువంటి తపన ఆయనలో నేను చూస్తూ ఉంటాను. ఆయన వయసు ఎంత పెద్దది, ఒకవైపు అనారోగ్య సమస్య, ఇంట్లో అనారోగ్యము, పిల్లల అనారోగ్యము, తన అనారోగ్యం, అయినా తన అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా సమాజ ఆరోగ్యం గురించి ఆలోచించేటువంటి గొప్ప మనిషి. దానికి ఇంకెవరో కాదు, నేనే సాక్ష్యం. నాకే చాలాసార్లు ఫోన్ చేస్తూ ఉంటారు పాపం, ఏమన్నా చేసి ఆ పిల్లల్ని కొద్ది కాపాడే అంటాడు. ఇంకా కళల గురించి, కళాకారుల గురించి అయితే చెప్పనవసరం లేదు. నేను అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటే అందరికీ మీరు 2000 పెన్షను అందరికీ ఇస్తున్నారు, వృద్ధులకు, వితంతువులకు ఇస్తున్నారు, ఈ కళాకారులకు కూడా 2000 ఇస్తున్నారన్న, ఇది న్యాయమా? 200 ఉన్నప్పుడు 2000 ఉండేది కళాకారులకు, ఏమన్నా చేసి దీన్ని 4000 చేయండి, ఏమన్నా చేసి కళాకారులను ప్రోత్సహించండి, కళలను కాపాడండి అని చెప్పేటువంటి తపన నేను చూసేవాడిని. చిన్న స్లిప్ ఇచ్చేవాడు నాకు, చక్కటి హ్యాండ్ రైటింగ్, ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్ రైటింగ్ ఉంటుందంటే రమణ అన్నది, అది చూస్తే దాచిపెట్టుకోబుద్ధి అవుతుంది. ఒక చిన్న స్లిప్ ఎప్పుడన్నా కనబడితే ఎక్కువ మాట్లాడేది ఏముండదు, చిన్న కాగితం ఇస్తాడు లేదా ఒక మాట చెప్తాడు అంతే. కొంచెం చూడన్నా ఇది ఏదో ఫైనాన్స్లో ఆగింది అనేవాడు. సో నేను చివరికి 2-3 సార్లు నన్ను పరిశీలి చేసి ఆ కళాకారుల పెన్షన్ పెరిగింది తెలంగాణ ప్రభుత్వంలో అంటే దానికి రమణాచారి గారే, దానికి కృషి అంతా కూడా. సో అట్లా ఆయన ప్రయత్నం.